హాయ్ అండి, నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ పట్టు శారీ అయితే మా అమ్మ చీర. ఈ చీర అయితే చాలా అంటే చాలా బాగుంటుంది చూడ్డానికి. మనం ఎలా కట్టుకుంటే అలా ఉండిపోతుంది, అంత మెత్తగా అంత సాఫ్ట్గా ఉంటుంది శారీ అయితే. శారీ కూడా చూడ్డానికి మంచి లుక్ అయితే ఉంటుంది. అయితే ఈ శారీకి పళ్ళు అయితే ఇలా ఉంటుంది. కట్టుకుంటే అయితే అసలు మంచి గ్రాండ్ లుక్ అయితే ఇస్తుంది ఈ శారీ. ఈ శారీ కోసం అయితే నేను Meesho నుంచి లేస్ అండ్ బ్లౌజ్ అయితే ఆర్డర్ చేశాను. వీటి లింక్స్కు అయితే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. అలాగే ఇప్పుడు లేస్ క్వాలిటీ ఎలా ఉంది, బ్లౌజ్ క్వాలిటీ ఎలా ఉందో కూడా చెప్తాను. ఈ లేస్ వచ్చేసి 1.5 ఇంచెస్ అయితే ఉంది. లేస్ పొడవు వచ్చేసి 9 మీటర్స్ అయితే ఇచ్చారు. నాకైతే ఈ లేసు 245 రూపీస్కి అయితే వచ్చింది. లేస్ వేయకముందు అయితే శారీ అయితే ఇలా ఉంది. లేస్ వేసిన తర్వాత ఎలా ఉందో కూడా చూపిస్తాను. ఈ లేస్ అయితే చాలా అంటే చాలా బాగుంది. క్వాలిటీ అయితే అసలు సూపర్గా ఉంది. శారీకి వేసాకైతే శారీ లుక్కే చేంజ్ అయిపోయింది. లేస్ మొత్తం కూడా ఇదే డిజైన్ వచ్చింది, కానీ సూపర్ అంటే సూపర్ క్వాలిటీ అయితే ఉంది. లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. కానీ ఈ బ్లౌజ్ కూడా నేను శారీకి అయితే మ్యాచ్ అవుతుందని అయితే తీసుకున్నాను. బ్లౌజ్ క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఈ బ్లౌజ్ అయితే నాకు 283 రూపీస్కి అయితే వచ్చింది.
బ్లౌజ్ క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ రేట్కి ఈ బ్లౌజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అని చెప్పొచ్చు, ఎందుకంటే అంత బాగుంది. మనం బయట ఎంబ్రాయిడరీ వర్క్ వేయించుకుంటేనే 500 అబోనే ఉంది. అలాంటిది ఈ బ్లౌజ్ అయితే stitched blouse, అలాగే ఫుల్ వర్క్ అయితే ఉంది. ఈ రేట్కి అయితే చాలా రీజనబుల్ అనే చెప్పొచ్చు. బ్లౌజ్కి మంచిగా డోరీస్ కూడా ప్రొవైడ్ చేశారు, లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. వేసుకుంటే లుక్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అలాగే శారీకి లేస్ కుట్టాక అయితే శారీ లుక్ అయితే ఇలా ఉంది. శారీ లుక్ అయితే చేంజ్ అయిపోయిందనే చెప్పొచ్చు, ఎందుకంటే అంత బాగుంది. చూడండి ఎంత బాగా సెట్ అయిపోయిందో. లేస్ కుట్టాక కూడా హాఫ్ మీటర్ అంత అయితే లేస్ మిగిలింది. బ్లౌజ్కి కూడా కుట్టించుకోవచ్చు మనము, అంత అయితే మిగిలింది. ఫైనల్గా బ్లౌజ్ కూడా మంచిగా సెట్ అయిపోయింది. అంతే. వీడియోస్ నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పళ్ళుకి కూడా మేము కింద టాజిల్స్ అయితే కట్ చేసి ఇలా లేస్ అయితే కుట్టాము. ఫైనల్గా శారీ అయితే ఇలా మంచి లుక్ అయితే.